ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు పేరిట వందనాలు. అందరికీ ప్రైజ్ లార్డ్. అందరూ బాగున్నారా? మీ గురించి ప్రార్థన చేస్తూ వస్తున్నాం. ఎవరైనా మీలో కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనము స్వతంత్రం గురించి మనం చూసుకుంటాము. అది 2 కొరింథీ 3వ అధ్యాయము 17వ వచనంలో, ప్రభు యొక్క ఆత్మ ఎక్కడ ఉండునో అక్కడ స్వతంత్రముగా ఉండును. మరొకసారి, ప్రభు యొక్క ఆత్మ ఎక్కడ ఉండునో అక్కడ స్వతంత్రము నుండును. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మన దేశం కూడా ఒకప్పుడు బ్రిటిష్ వాళ్ళ రాజ్యం కింద ఉండింది. దాన్ని విడిపించడానికి మన నాయకులు గాంధీజీ గారు, కొంతమంది నాయకులు ప్రాణం పెట్టి మన దేశానికి స్వతంత్రం తెచ్చారు. అదేవిధంగా మనం ఇక్కడ చూసుకున్నట్లయితే మన ఆత్మీయ జీవితంలో మనము పాపం చేత అపరాధం చేత సచిన వారై ఉండగా దేవుడే మానవ రూపంలో ఈ లోకానికి యేసు ప్రభు రూపంలో వచ్చి మన అందరి కొరకు ఆయన ప్రాణం పెట్టి మనం పాపం నుంచి సాతాను యొక్క బంధకాల నుంచి విడిపించి మనకు రక్షణ ఇచ్చాడు, స్వతంత్రం ఇచ్చాడు. అదేవిధంగా మనం వాక్యంలో చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభు సమరయ స్త్రీని ఏ విధంగా మార్చాడో మనం చూసుకున్నట్లయితే అది యోహాను సువార్త 4వ అధ్యాయము 6వ వచనంలో, అక్కడ యాకోబు బావి ఉండెను గనుక యేసు ప్రయాణము వలన అలసి ఉన్న రీతిగా ఆ బావి యొద్దకు కూర్చుండెను. అప్పటికి ఇంచుమించు 12 గంటలు ఆయన. అదేవిధంగా 4వ వచనంలో 9వ వచనంలో చూసినట్లయితే యూదులు సమరయులతో సాంగత్యం చేయరు. అందుకని యేసు ప్రభు అక్కడ ఆయన ముందుగానే ఆయన యొక్క సమస్తాన్ని ఎరిగి ఉన్నాడు, సమస్తాన్ని ఎరిగి ఉన్నాడు. ఆయన future, past, future, present tense అన్నీ తెలుస్తాయి ప్రభువుకి. సమరయ స్త్రీ 12 గంటలకు వస్తుందని యేసు ప్రభు ముందే తెలుసు. కాబట్టి యేసు ప్రభు ముందే తెలుసు కాబట్టి ఆమె రక్షణ కొరకు, ఆమె రక్షించాలని ఆమె కొరకు ఎదురు చూస్తున్నాడు అక్కడ. అయితే ఆ సమయానికి ఆమె వచ్చింది. వచ్చిన తర్వాత యేసు ప్రభు ఆమెని నీళ్ళు ఇమ్మని అడిగాడు. నీళ్ళు ఇమ్మని అడగగానే ఆమె, నువ్వు యూదుడు ఉండి నన్ను ఎందుకు అడుగుతున్నావు అని అంటుంది. అంటే సమరయులు యూదులకి సాంగత్యం ఉండదు అసలుకి. అంటే వాళ్ళు యూదులు అంటే కొంచెం ఎక్కువ, సమరయులు అంటే కొంచెం తక్కువ. ఇక్కడ మనం వాక్యం చూసినట్లయితే ఈ ఎందుకని 12 గంటలకు వచ్చిందని చూసినట్లయితే, ముందంతా యూదులు నీళ్లు తీసుకోపోతే తర్వాత సమరయలో వచ్చినట్లు మనం చూస్తున్నాము. ఇప్పుడులాగా వాటర్ ఎక్కడంటే అక్కడ వచ్చేది కాదు. అప్పుడు ఒక బావి ఒకటే ఉండేదండి, అది విలేజెస్లో. అది కూడా బావి నీరు చేదుకునే వాళ్ళు. ఇక్కడ చూసుకున్నట్లయితే యేసు ప్రభు యొక్క ఆలోచన అంతా కూడా ఆమె రక్షణ కొరకు, ఆమె యొక్క ఆమెను మార్చాలని ఆయన యేసు ప్రభు యొక్క దాహం. ఈ శరీర దాహం గురించి అడగట్లేదు, కానీ ఆత్మీయ దాహం గురించి ఆమెను అడుగుతున్నాడు. యేసు ప్రభు ఆమెని నీ పెనిమిటిని తీసుకురమ్మంటే ఆమె ఏమైందంటే నాకు పెనిమిటే లేడని అబద్ధాలు చెప్తుంది. యేసు ప్రభుకి హృదయ అంతరంగం అంతా కూడా తెలుసు. మనం ఏం చేస్తామో ఇప్పుడు తెలుసు. మనము నిన్న ఏం చేస్తామో యేసు ప్రభు తెలుసు. ముందు ఏం చేస్తామో యేసు ప్రభుకు తెలుసు. పెనిమిటిని తీసుకురమ్మంటే నాకు పెనిమిటి లేడని అబద్ధాలు చెప్తుంది. అయితే యేసు ప్రభు ఏమన్నాడంటే, నీకు 5 పెనిమిట్లు ఉండరు అని చెప్పంగానే ఆమె, అయ్యా నువ్వు ప్రవక్త అని నేను గ్రహించున్నానని ఆమె యేసు ప్రభుని వండర్ అయిపోయింది యేసు ప్రభు చెప్పిన మాటలకి. ఆమె వెళ్ళి ఆ ఊర్లో ఉన్న వాళ్ళందరికీ ఆ రక్షణ సువార్త ప్రకటించినట్లు చూస్తున్నాము. ఇక్కడ యేసు ప్రభు సమరయ స్త్రీని మార్చాడు, ఆమె జీవితాన్ని మార్చాడు, ఆమె హృదయాన్ని మార్చాడు. ఆమె ఆ యొక్క 5 మంది స్త్రీతో 5 మంది పెనిమిట్లు ఉన్నారని కూడా చెప్పంగానే ఆమె మనసు మార్చుకొని ఊరంతా కూడా ఆమె వాక్యం చెప్పినట్లు మనం చూస్తాము. అదేవిధంగా జక్కయ్య, పొట్టి జక్కయ్య గురించి మనం చూసుకున్నట్లయితే లూకా రాసిన సువార్త 19వ అధ్యాయము 1 నుంచి 10 వచనాలు చూసినట్లయితే, ఆయన సంచరించుచు యెరికో పట్టణంలో ప్రవేశించెను. ఆయన సంచరించు, ఆయన అనగా ఎవరంటే యేసు ప్రభు. యేసు ప్రభు ఎక్కడున్నా కానీ యేసు ప్రభు వెంట చాలా గుంపు ఉండేదండి. యేసు ప్రభువుని చూడడానికి పొట్టి జక్కయ్య ఎంతో ఆశతో ఉన్నాడు. అయితే మూడో వచనంలో చూసినట్లయితే, యేసు ఎవరు అని చూడగోరి కానీ పొట్టివాడైనందున జనుల గుంపులు కూడి ఉండుట వలన చూడలేకపోయాను. నాలుగో వచనంలో, అప్పుడు యేసు ఆ త్రోవలో రాయన ఉండెను గనక అతడు ముందుగా పరిగెత్తి ఆయనను చూచుటకు ఒక మేడి చెట్టు ఎక్కాను. చూడండి ఎంత ప్లానింగ్గా మేడి చెట్టు ఎక్కేశాడు జక్కయ్య గారు, యేసుప్రభుని బాగా క్లియర్గా చూడొచ్చని. అయితే ఐదో వచనం చూసినట్లయితే, యేసు ప్రభు ఆ చోటికి వచ్చినప్పుడు కనులెత్తి, జక్కయ్య త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంటిలో ఉండవలసి ఉన్నదని అతనితో చెప్పగా. చూడండి, ఇక్కడ వాక్యంలో ఎంత వండర్ఫుల్ వాక్యం అండి. 5వ వచనంలో యేసు ఆ చోటికి వచ్చినప్పుడు ఆ కనులెత్తి, జక్కయ్య త్వరగా దిగుము. ఆయన దగ్గరికి వచ్చినప్పుడు ఆయన కిందకు వచ్చి పైన చూడంగానే జక్కయ్య అని పేరు పెట్టి పిలిచాడు. యేసు ప్రభుకి ఎట్లా తెలుసు అంటే, యేసు ప్రభు దేవుడు కాబట్టి ఆయన హృదయాంతరంగాన్ని ఎరిగిన వారు, మన పేర్లన్నీ కూడా ఆయనకు తెలుసు, మనం ఏం చేస్తామో ఆయనకు తెలుసు. కాబట్టి జక్కయ్య అనగానే జక్కయ్య ఆయన పేరు పెట్టి పిలవగానే జక్కయ్య ఒంటరైపోయాడు. కిందకి దిగి రమ్మనగానే కిందకి దిగి రాగానే అప్పుడు అక్కడ చూసినట్లయితే 6వ వచనంలో అతడు త్వరగా దిగి సంతోషంతో ఆయనను చేర్చుకునేను. 8వ వచనంలో చూసినట్టయితే జక్కయ్య నిలువబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగము బీదలకు ఇచ్చున్నాను, నేనెవనైనాను అన్యాయంగా దేనైనను తీసుకుని నెడల అతనికి 4 వంతులు మరలా చెల్లించుదని అని ప్రభుతో చెప్పాను. చూడండి, ఎంత గొప్ప దేవుడు చూడండి. యేసు ప్రభు ఆయన హృదయానికి వచ్చిన తర్వాత, యేసు ప్రభు ఆయన హృదయాన్ని మార్చిన తర్వాత అన్యాయంగా ఏం తీసుకొని అంటున్నాడు, ఎవరి దగ్గర తీసుకున్నట్లయితే 4 వంతులు ఇస్తా అంటున్నాడు, బీదలకు సహాయం చేస్తా అంటున్నాడు. ఎంత గొప్ప ఈయనకి రక్షణ ఇచ్చాడు చూడండి, ఎంత ఆయన మనసే మారింది. అదేవిధంగా లూకా రాసిన సువార్త 19వ అధ్యాయము 9వ వచనంలో చూసినట్లయితే, అందుకు యేసు, ఇతడును అబ్రహాం కుమారుడు, ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. ఎంత గొప్ప వాక్యం అండి. యేసు ప్రభు మన అందరి కొరకు ఈ లోకానికి వచ్చి మనందరినీ పాప దాసత్వం నుంచి విడిపించడానికి మన కొరకు ప్రాణం పెట్టి మనల్ని విడిపించి మనకు రక్షణ ఇచ్చాడు, మనకు స్వతంత్రం ఇచ్చాడు. దేవుడు ఈ వాక్యం దీవించిన గాక. ఆమేన్.